ఉన్నది కొంచెం కంట్రోల్ అయింది.
ఎర్రనల్లి కానీ లతామర పురుగు కానీ ఏమైనా కంట్రోల్ అయిందా నీకు? కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
ఎర్రనల్లి కానీ అంతకుముందు ఎర్రనల్లి తీవ్రత ఎక్కువ ఉందా?
ఎక్కువ ఉండే ఆకులన్నీ మొత్తం గిడసబారిపోయి మొద్దుబారిపోయినాయి. కొంచెం పెట్టినాక అయిపోద్దన్న స్టేజ్లోనే వాడినా, రిజల్ట్ బాగానే ఉంది.
ఇక తోట అయిపోయింది అనుకున్న స్టేజ్కి వచ్చిందా? నీకైతే రిజల్ట్ అయితే బాగానే ఉంది, ధైర్యంగా ఆడుకోవచ్చా ఎవరైనా కానీ? ఎందుకంటే మనం కూడా.
ధైర్యంగా ఎవరైనా వాడుకోవచ్చు.
అందరికీ నమస్కారం, మీరు చూస్తున్న raithannakusamacharam channel. ప్రస్తుతం మనం ములుగు
ములుగు జిల్లా,
జిల్లా రామచంద్రపురం విలేజ్,
అంటే దేవనార్ విలేజ్.
మీది దేవనగర్ విలేజ్.
దేవనార్ విలేజ్.
ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్
ఇది కూడా మల్లంపల్లి శివారు వస్తుంది.
మల్లంపల్లి దేవనగర్ దగ్గర, అంటే రామచంద్రపురం విలేజ్ ఈ ఏరియాలో ఉన్నాం ప్రస్తుతం మనం. మనతో పాటు ఉన్న రైతు వచ్చేసరికి ఈ సంవత్సరం, అంటే ఈ సంవత్సరం మనం ఒక 1 మంత్ బ్యాక్, ఒక నెల క్రితం నుంచి మనం చెప్పింది ఏంటంటే OSM ఆయిల్స్ అని చెప్పి మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. OSM ఆయిల్స్ కేవలం మనకి 1300కి ఎకరానికి ఒక 1300 లెక్క మనము రైతులకి తేవడం జరుగుతూ ఉంది. సో ఏ డోస్ తీసుకున్నా కానీ, ఫస్ట్ డోస్ కానీ, సెకండ్ డోస్ కానీ, థర్డ్ కానీ, ఫోర్త్ కానీ, ఏదైనా కానీ కేవలం మనం 1300 రూపాయలకి ఇస్తున్నాం. మధ్యలో మధ్యలో మనం తీసుకునే ఆ రేట్లు సపరేట్ ఉంటాయి. సో అయితే ఇప్పుడు మనతో పాటు ఉన్న రైతు ఈ సంవత్సరం మిరపతోట వేసుకున్న దానికి OSM ఆయిల్స్ అయితే వాడడం జరిగింది. సో దాని రిజల్ట్ ఎట్లా అనిపించింది, వాడిన తర్వాత దాని రిజల్ట్ ఎట్లా ఉంది, సో అనే దాని గురించి పూర్తిగా అడుగుదాం. దాంతోపాటు ఆయన యాజమాన్య చర్యలు ఏంటి, మొదటి నుంచి కూడా ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకుంటా ఉన్నారు మిరపతోటకు సంబంధించి, సో ఆ రిజల్ట్ ఏంటి, మెయిన్గా పనిచేసింది ఎట్లా పనిచేసింది అంటే మనకి తక్కువ మనకి రేటు తక్కువ రావడం అనేది ఒక ఎత్తు అయితే అది పని చేయడం కూడా ఒక ఎత్తు. ఎందుకంటే మన రేటు తక్కువ వస్తుంది, పని చేస్తుందో పని చేయదో, మన డోస్ తగ్గ డేస్ ఏమైనా తక్కువ తక్కువ వస్తాయని చెప్పి చాలామంది డౌట్లు ఉంటాయి. సో అది ఎట్లా ఉంది అనే దాని గురించి రైతునైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న, మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే అన్న, నా పేరు బైకాని రవీందర్, దేవనార్ విలేజ్, ములుగు జిల్లా. నేను ఒక ఎకరంలో తేజ మిర్చి వేశాను.
ఈ సంవత్సరం అంటే ఎన్ని ఎకరాలు వేసుకున్నావు అసలు మొత్తం మీద మిరప తోట ఈ సంవత్సరం?
ఎకరమే సార్, ఒక్క ఎకరమే సార్.
ఒక ఎకరమే వేసుకున్నావు. సో ఇంతకుముందు అనుభవం ఉందా మిరప తోటల మీద నీకు? ఈ సంవత్సరం కొత్తగా వేసిన, ఇదే సంవత్సరం ఫస్ట్ చేయటం.
ఇంత ముందుకు ఎలాంటి అనుభవం లేదు, ఇదే ఫస్ట్ కొత్త.
సో తీసుకున్న సీడ్ ఏంటిది ఇది?
తీసుకున్న సీడు సింజెంటా పహార్. ఇది పహార్.
సింజెంటా వాళ్ళ ప్రహారం. ఇప్పుడు మీరు తోట వేసుకుని ఎన్ని రోజులు అవుతుంది?
ఈ తోట వేసుకొని 120 రోజులు అవుతుంది.
120 రోజులు అవుతుంది. సో మొదటి నుంచి కూడా రకరకాల టెక్నికల్స్ కానీ ఎన్నో వాడుకునే ఉంటారు. సో మెయిన్గా ఏంటంటే మనం ఈ వీడియో వచ్చేసరికి OSM ఆయిల్ సంబంధించి మీరు ఆల్రెడీ 2 రౌండ్లు వాడని చెప్పారు నాతోటి.
అన్నీ వాడుకున్నా. అవును,
సో నేను కూడా మీరు తీసుకున్న దగ్గర నుంచి మీతో కాంటాక్ట్లో ఫోన్ చేసి ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా అడగడం జరిగింది.
ఓకే.
సో ఇప్పుడు మీకు OSM ఆయిల్స్ అని ఎట్లా తెలుసుకున్నారు మీరు?
నేను raithannakusamacharam YouTube ఛానల్లో చూశాను.
మన ఛానల్ చూశారు.
చూసి అరే ఏదో బాగుంది కదా, తక్కువ ధర ఉంది, పని చేస్తుందిలే అనే నమ్మకంతో బుక్ చేశాను.
సో నమ్మకంతో తీసుకున్నా అని చెప్పినావు. ఇప్పుడు మొత్తం ఎన్ని రౌండ్లు కొట్టు దీనికి?
2 రౌండ్లు కొట్టాను.
2 రౌండ్లు కొట్టు. సో 2 రౌండ్లు కొట్టిన తర్వాత నీకు మొదటి రౌండ్ కొట్టిన తర్వాత రెండో రౌండ్ కొట్టిన తర్వాత తోటలో రిజల్ట్ ఏమైనా కనిపించిందా నీకు?
రిజల్ట్ ఉందండి. కొంచెం గ్రోత్ రావడం కానీ, ఒక చిన్న చిన్న మంచి కొత్త లేత ఎగురు రావడం కానీ, ఆ ఎగురు కూడా నీట్గా వస్తున్నాయి.
ఓకే,
ఇంతకుముందుకు ఎట్లుందంటే ఎర్రనల్లి అటాక్ చేసి తోట మొత్తం ఎర్రగా అయిపోయింది.
ఎర్రగైపోయిందా?
మొద్దు బారిన టైం ఏ మందు కొట్టినా కూడా నాకు కవర్ కాలే పొజిషన్.
ఓకే.
నేను మీ ఈ ఛానల్ చూసి ఆ 2 రోజులు తెప్పించుకొని వాడాను. కొంచెం డిఫరెన్స్ కొడుతుంది, తేడా ఉంది.
తోట అయితే కొంచెం తేడా ఉంది. సో నాకు నార్మల్గా ఇప్పుడు ఈ ఏరియా ఇక్కడనే కాదు, నేను ఇప్పుడు ఖమ్మం నుంచి ఇక్కడ వరకు వచ్చే దారిలో చాలా రకాలుగా కొన్ని చోట్ల మంచిగా ఉన్నాయి, కొన్ని చోట్ల చాలా వరకు తోటలు కూడా నేను పోయిన సంవత్సరం ఏప్రిల్ టైంలో వచ్చినప్పుడు ఏ విధంగా అయితే తోటలు ఉన్నాయి అంటే ఏప్రిల్ టైం అంటే మొత్తం మా తోటలన్నీ కూడా పాడైపోయాయి, అంటే అప్పటికి ఎండింగ్ అనమాట. ఇక ఆ స్టేజ్లో ఎట్లయితే తోటలు ఉన్నాయో ఇప్పుడు నాకు అట్లా కనిపించింది.
ఎండింగ్ స్టేజ్
వస్తుంటే దారి అన్నమాట కూడా మనకి నర్సంపేట దగ్గర నుంచి కానీ అంతకుముందు గూడూరు ఆ ఏరియాలో కానీ మొత్తం కూడా మనకి తోటలన్నీ కూడా చాలా వరకు అయిపోయినాయి. సో ఇప్పుడు ఈ తోట నీకు అంతకుముందు దానికి ఈ రెండు రౌండ్లు కొట్టిన తర్వాత తేడా వచ్చిందా?
తేడా ఉంది.
సరే, ఇప్పుడు రేటు ఎంత పడేది, ఎంత తీసుకున్నారు నీకు?
నాకు ఒక డోస్కి వచ్చేసి 1300.
1300. ఎట్లా తీసుకున్నారు?
1300 ఫోన్లో ఆర్డర్ చేశాను, ఒక 200 ట్రాన్స్పోర్ట్ చేశాను.
ఫోన్లో ఆర్డర్ చేశారా? మళ్ళీ ఏమన్నా బుక్ చేశారా ఆయిల్స్ని?
మళ్ళీ ఒక 2 డోసుకు బుక్ చేశాను, Fourth round.
మళ్ళీ third round, fourth round. So అయితే ఏంటంటే మనకి ఫస్ట్ సెకండ్ రౌండ్ కొట్టుకున్న తర్వాత మీరు థర్డ్ రౌండ్ మళ్ళీ నెక్స్ట్ అంటే మనకి వీటితో పాటే గార్డెన్ ఒకటి యాడ్ చేసేస్తాం, దాన్ని థర్డ్ రౌండ్ అంటాం. ఫోర్త్ రౌండ్ వచ్చేసరికి మనకి ఇంకోటి మనకి యాడ్ చేసేస్తాం అనమాట, అది ఫోర్త్ రౌండ్ ఉంటుంది. ఫస్ట్ రెండు రౌండ్లు కొట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు రెండు రౌండ్లు ఆల్రెడీ కొట్టమని చెప్తే మీకు నెక్స్ట్ రెండు రౌండ్లు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అయితే కొంతమంది నేను చెప్తా ఉన్నా సెకండ్ రౌండ్ ఫస్ట్ కొట్టండి, తర్వాత ఫస్ట్ డోస్ కొట్టండి అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎర్రనల్లి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఆ సెకండ్ రౌండ్ కొట్టగానే మనకి ఎంతో కొంత మనకి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఫస్ట్ సెకండ్ రౌండ్ కొట్టుకున్న తర్వాత మీరు ఈ రౌండ్ అయితే కొట్టమని చెప్తా ఉన్నా. సో ఇప్పుడు తోటలో చూసుకుంటే మొత్తం కూడా పూతంతా బాగా వచ్చింది.
ఓకే,
ఇప్పుడు ఒకవేళ మన OSM ఆయిల్స్ సరే పనిచేసి అనుకున్నా కానీ సో చూసే రైతులు ఎవరైనా కానీ ధైర్యం కొట్టుకోవచ్చు అంటవా?
కొట్టుకోవచ్చండి, కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు. నీకు ఏదైతే రిజల్ట్ కనిపించిందా?
రిజల్ట్ ఉంది మాకు,
అంటే నేను చెప్పిన దానికి ఇక్కడ పనిచేసిన దానికి రిజల్ట్ ఉంది.
రిజల్ట్ ఉంది.
సో చాలా మంది ఏమనుకుంటారంటే తక్కువ ధర ఉంది పని చేస్తుంది చేయదు అనుకుంటా ఉంటారు. అది నీకు అట్లా అనిపించిందా?
అట్లాంటిది ఏం లేదండి. ధర తక్కువైనా కూడా పనితనం బాగానే ఉంది, బాగానే ఉంది.
పంతన బాగానే ఉంది. సో ఇప్పుడు దాంతోపాటు ఈ మధ్యలో ఇంకేమన్నా మందులు కొట్టుకున్నాడు అంటే
ఆ మందులు కొట్టుకున్నాం మళ్ళీ నిన్ననే ఇవి కొట్టాను, ఏరీస్ వల్ల
ఇప్పుడు ఈ మధ్యలో అయితే మనకి ఇప్పుడు మనం ఫస్ట్ రౌండ్ కానీ మన డోసులు కొట్టుకునేటప్పుడు ఫస్ట్ డోసు కానీ సెకండ్ డోసు కానీ థర్డ్ కానీ ఫోర్త్ కానీ ఇట్లా కంటిన్యూస్గా మీరు కొట్టుకునేటప్పుడు మీరు మధ్యలో మనకి డోస్కి ఒక డోస్కి రెండో డోస్కి మధ్యలో మనకి దగ్గర దగ్గర 10 రోజులు గ్యాప్ ఇస్తాం. సో ఈ 10 రోజుల మధ్యలో మీరు చేయాల్సింది ఏంటంటే మైక్రో న్యూట్రియన్స్ మీరు అగ్రిపో లాంటిదైనా కొట్టుకోవచ్చు, లేదంటే ఈ బోరాను జింకు మెగ్నీషియం విడివిడిగా తీసుకొని అన్నీ కూడా ఒక పావు కేజీ పావు కేజీ లెక్క విడివిడిగా తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నా కానీ తోటలో కూడా మనకి ఎంతో కొంత ఇగురు వస్తుంది. తర్వాత ఎంతో కొంత మనకి మన ఆయిల్తో పాటు ఇది కూడా వాడుకోవడం వల్ల మీకైతే ఎంతో కొంత రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఈ అన్న ఎక్కడ చూసినా ఇది మనకి ఎవరు చెప్పారు నీకు ఈ మూడు కొట్టుకోమని?
ఇవి కొట్టమని పక్క రైతు సలహా ఇచ్చాను.
పక్క రైతు చాలా ఇచ్చారు. మనం కూడా మన ఛానల్లో కూడా రెగ్యులర్గా చెప్తానే ఉన్నాం, బోరాను జింకు మెగ్నీషియము ఈ ఖచ్చితంగా మీరైతే మధ్యలో ఎవరైనా పూత రావట్లేదనో ఏదైనా చేయట్లేదని చెప్తే మనకు చెప్తే మనం కూడా సలహా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అన్న స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటి వరకు 120 రోజులు అవుతుంది అన్నావు కదా, ఈ దీంట్లో కాంప్లెక్స్ ఎరువులు కానీ ఇంకేమైనా వేసుకున్నా దీంట్లో ఏం వేసావాడి?
నా కాంప్లెక్స్ ఎరువులు వేసానండి. స్టార్టింగ్ నుండి స్టార్టింగే డిఎఫ్ బస్తా వేసానండి. తర్వాత 28 28 వేసానండి. మధ్యలో ఒక బయో గుళికలు, ప్రతిభ వల్ల పొటాషు ఇవన్నీ వేసానండి.
ఇట్లాంటివి వేసుకున్నారు.
తర్వాత 14 35 14 వేసా
14 30 14 ఇటు 4 సార్లు వేసుకున్నారు.
వేసుకున్నా.
స్టార్టింగ్ నుంచి కూడా కెమికల్స్ స్ప్రే చేసినావు కదా, సో వాటికి కానీ మన OSM ఆయిల్స్ కానీ నీకు తేడా ఏమనిపించింది?
కెమికల్స్ యూజ్ చేసినా కూడా నల్లి అటాక్ అయ్యి నాకు అసలు ఇగురు రాకుండా పోయింది. OSM ఆయిల్స్ వాడినాకనే ఇట్లాంటి లేత చిగుర్లు ఇవి
నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తా, ఇవాళ నేను ఒక్కనే ఉన్నా కాబట్టి స్టాండ్ పెట్టి చేస్తా ఉన్నా.
ఇవి రావడం జరిగింది.
ఇవన్నీ కూడా మీకు దగ్గరగా చూపిస్తాను నేను.
ఇట్లాంటివి రావడం జరిగిందండి. ఇవి
ఇగురులు వచ్చినాయి, తర్వాత పైన కూడా పూత కూడా వస్తుంది.
వస్తుంది.
ఇగురులు ఒకటే కాదు, మీకు ఫ్లవరింగ్ కూడా వస్తుంది. సో ఇప్పటి నుంచి ఇప్పుడు మా మొత్తం మీద కటింగ్ కూడా చేస్తున్నారు. నీకు 120 అంటే ఫస్ట్ కటింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎంత కటింగ్ అయితే నీకు?
కటింగ్ అంటే ఫస్ట్ క్రాప్ తక్కువనే ఉందండి, తక్కువనే ఉంది.
తక్కువనే ఉంది. సో ఇప్పుడున్న పూత నువ్వు చూస్తున్నావు కదా, పూత అంతా కూడా కాయ సెట్ అవుతుందా, కాయ మారుతుందా, పింద అవుతుందా, పూత రాలిపోవడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఎందుకంటే చెట్టు గ్రోత్ అవుతుంది అవుతుంది అవుతుంది, లైట్గా ఉంటుంది.
అక్కడొకటి అక్కడొకటి అంటే మా పూత కూడా విపరీతంగా పూత వచ్చింది.
అవును,
సో మొత్తానికి అయితే ఇదంతా కాయ సెట్ చేసుకున్నా కానీ నువ్వు మంచి దిగుబడి తీసుకోవచ్చు. సో ఖచ్చితంగా అయితే ఎవరైనా మన వీడియో చూసే రైతులు ఎవరైనా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
సో ఇంకా ఇంతకుముందు ఇంకేమైనా ఆయిల్స్ ఏమైనా వాడినా ఇంతకుముందు?
ఆయిల్స్ ఎలాంటివి వాడలేదండి,
ఇప్పుడు ఈ ఫస్ట్ టైం ఆయిల్స్ వాడుకోవడం ఓన్లీ మన ఛానల్ ద్వారా తీసుకునే అయితే వాడడం జరిగింది.
వాడుకున్నాను.
మీరు రెండు రోజులు కొట్టని చెప్పారు కదా, ఎన్ని రోజుల గ్యాప్లో కొట్టుకున్నారు వీటిని?
డోస్కు డోస్కు 10 రోజులు.
ఫస్ట్ రౌండ్ ఏం కొట్టారు మీరు?
ఫస్ట్ రౌండ్ 4 బాటిల్స్ ఉన్నది కొట్టారు, 4 bottles.
ఫస్ట్ 4 బాటిల్స్ కొట్టారు. Second round
second round 3 bottles ఉన్నాయి కొట్టారు ఉన్నాయి.
3 బాటిల్స్ ఉంది కొట్టారు. అవి ఖాళీ డబ్బాలు ఉన్నాయి మీ దగ్గర ఏమన్నా? ఒకసారి నాకు చూపించండి ఖాళీ డబ్బాలు.
ఇందులో ఒక బాటిల్ కట్ చేసిన
నా ఓకే పర్లేదు. ఇప్పుడు ఫస్ట్ రౌండ్ మనకి ఆయుష్, తండరు, తర్వాత స్పార్క్, ఈ మూడు అయితే కొట్టారు.
స్పార్క్ ఈ మూడు ఇంకో బాటిల్.
సెకండ్ రౌండ్ ఏం కొట్టారు?
Second round recover, temper, power.
Recover, temper, power. So అయితే వీటితో పాటుగా మనకి థర్డ్ రౌండ్ అంటేనేమో గార్డ్ అనేది కలుస్తుంది. ఫోర్త్ రౌండ్ వచ్చేసరికి ఇంకొక దాని తర్వాత మనకి పూత ఇది అంతా రావడానికి కూడా మనకి బూస్టర్ అని కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తా. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఈ కంపెనీకి వెళ్ళి తీసుకోవాలనుకున్నా కానీ ఒకవేళ మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి హైదరాబాద్లో ఉన్నారో లేకపోతే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకుందాం అనుకుంటే ఎవరైనా ఉంటే కంపెనీకి సంబంధించిన ఆ అడ్రస్ అంతా కూడా మీకు స్క్రీన్ మీద పెడతాను. సో ఎవరైనా వెళ్తే అక్కడికి వెళ్ళి కూడా తీసుకునే ప్రయత్నం చేయొచ్చు ఖచ్చితంగా. అయితే అన్న ఇప్పుడు ఇది ఎర్రనల్లి కానీ లతామర పురుగు కానీ ఏమైనా కంట్రోల్ అయిందా నీకు?
చెట్టు గ్రోతింగ్ ఉన్నది కొంచెం కంట్రోల్ అయింది, కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది ఎర్రనల్లి కానీ. అంతకుముందు ఎర్రనల్లి తీవ్రత ఎక్కువ ఉందా?
ఎక్కువ ఉండే ఆకులన్నీ మొత్తం గిడసబారిపోయి మొద్దుబారిపోయినాయి. కొంచెం పెట్టినాక అయిపోద్దన్న స్టేజ్లోనే వాడినా, రిజల్ట్ బాగానే ఉంది.
ఇక తోట అయిపోయింది అనుకున్న స్టేజ్కి వచ్చిందా? నీకైతే రిజల్ట్ అయితే బాగానే ఉంది, ధైర్యంగా ఆడుకోవచ్చు ఎవరైనా కానీ. ఎందుకంటే మనం కూడా ఒక రైతుకే చెప్తున్నాం, పని చేసింది అని అంటే మనం కూడా ఎంతో కొంత హెల్ప్ చేసినట్టే.
ధైర్యంగా ఎవరైనా వాడుకోవచ్చు. అవును
దాంతోపాటు రేటు తక్కువ ఉంది, దానితోటి పనితనం కూడా ఉంటేనే మనము చెప్పింది వాళ్ళకు కూడా ఉపయోగపడుద్ది.
అవును, వాడుకోవచ్చు.
ఎందుకంటే మన వీడియో చూసి చాలామంది రైతులు కూడా తీసుకోవడం జరిగింది. సో ఈ ఏరియాలో ఇప్పటికీ ఈ మన అన్నతో పాటుగా రవీంద్ర అన్నతో పాటుగా ఇంకా చాలామంది రైతులు ఉన్నారు. వాళ్ళందరితో కూడా ఖచ్చితంగా మీకు వీడియోస్ తీసి వాళ్ళ రిజల్ట్ ఎట్లా ఉంది అనేది కూడా ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. సో ఇది దీనికి సంబంధించి ఇంకా ఫ్యూచర్లో అన్నతోటి ఇంకా ఎండింగ్ వరకు అంటే కంటిన్యూస్గా ఇదే ఆయిల్స్ వాడుతూ ఉండన్నా నువ్వు 10 డేస్కి ఒకసారి. మధ్యలో నీకు ఇంకేదన్నా ఒకవేళ ఇది మీకు డెలివరీ లేట్ అయినా కానీ, ఎందుకంటే కొద్దిగా టీఎస్ఆర్టీసీ సంబంధించి కొంచెం అది యాప్ ఏదో చేంజ్ అయిందని చెప్పి దానివల్ల కొద్దిగా డిలే అవుతున్నాయి. మీరు ఒకసారి వెళ్ళి ఒకవేళ మీరు ఆర్డర్ మీకు తీసుకున్న తర్వాత 1-2 రోజుల్లో కనుక రాకపోతే మీరు ఒకసారి అక్కడ డెలివరీ పాయింట్కి వెళ్ళి మీరు ఆ OSM అనే స్టిక్కర్ తోటి మందు ఉంటుంది, బాక్స్ మీద కూడా OSM ఆయిల్స్ అని చెప్పి ఉంటుంది, OSM agro chemicals అని మనకి అక్కడ బాక్స్ మీద ఉంటుంది. మీరు ఐడెంటిఫై చేయొచ్చు. దానికి సంబంధించి ఎట్లాంటి బాక్స్ ఎట్లా ఉంటుంది అని కూడా మీకు ఫోటో పెడతా స్క్రీన్ మీద చూడండి. సో వెళ్ళి మీరు అడగండి, అడిగితే కానీ వాళ్ళు మీకు దాన్ని తీసేయగలుగుతారు. ఎందుకంటే ఒక్కోసారి ఇక్కడ రిసీవ్డ్ అని ఇంతకుముందు అక్కడ వాళ్ళు డెలివరీ అంటే పంపించిన తర్వాత పంపించినట్టుగా దాని తర్వాత ఇక్కడ రిసీవ్ చేసుకున్న తర్వాత రిసీవ్డ్ అని చెప్పి మనకు కనిపించేది. సో ఇప్పుడు మనకు అట్లా కొద్దిగా కనిపించట్లేదు. కొన్ని రోజులు సాఫ్ట్వేర్ అంతా సెట్ అయిన దాకా మనకంతే ఇబ్బంది ఉంటుంది. కొంచెం మీరైతే ఒకవేళ అది డెలివరీ కనుక లేట్ అయితే మటుకు మధ్యలో ఏదో ఒక మందు అయితే ఖచ్చితంగా కొట్టుకోండి. నేను దానికి మనం కొట్టుకోవద్దని మనం చెప్పే ఇది లేదు. ఒకవేళ డెలివరీ లేట్ అవుతున్నప్పుడు తోటను అట్లా వదిలేయద్దు, ఏదో ఒక టెక్నికల్ అయితే మీరు స్ప్రే చేసుకోండి.
కొట్టాలి,
ఎందుకంటే ఆ ఎర్రనల్లిని కానీ నల్ల తామర పురుగుని కానీ మనం ఉధృతిని కంట్రోల్ చేసుకుంటూనే ఉండాలి ఎప్పుడు కూడా.
కంట్రోల్
అది మనం కొట్టిన తర్వాత మళ్ళీ ఇంక ఈ ఆడితో ఆగిపోద్ది, మళ్ళీ రేపు రాదు అని చెప్పుకోవడానికి లేదు. మీకు ఎట్లయితే ఇగురు వస్తుందో ఆ ఇగురుని మీరు కాపాడుకుంటే ఎంతో కొంత మీకైతే పూత కానీ తర్వాత ఆ పూతంతా కూడా పిందెగా మారిందాక మీరు జాగ్రత్త పడుచుకుంటే ఎంతో కొంత దిగుబడి అయితే మళ్ళీ తీసుకోవచ్చు. సో ఇది మొత్తానికి ఇవాళ వీడియో. ఇంకేదైనా డౌట్లు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ సమాచారం మనం తెలియజేసేందుకు అన్నకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు. నమస్తే అన్న.
సార్.